Telugu భాషాభిమానులకు స్వాగతం. నేను మీ భాస్కరాచార్య. మనం సరదాగా నేర్చుకుందాం ఛానల్లో తెలుగు వ్యాకరణం శీర్షికన ఛందో ప్రకరణంలో ఉన్నాం. తెలుగు పద్య రచనకు ఉపయోగపడే ఛందస్సును గురించి తెలుసుకుంటున్నాం. ఇందులో భాగంగా ఈరోజు మనం ఈ వీడియోలో మాలిని పద్యం యొక్క లక్షణాలను తెలుసుకుని, ఉదాహరణగా ఒక పద్యాన్ని రాసుకుని పద్య పాదాన్ని గణ విభజన చేస్తూ మాలిని పద్య లక్షణాలతో దాన్ని సరిపోల్చుకుంటూ మనం పద్య లక్షణాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎవరైతే మొదటిసారిగా నా వీడియోని చూస్తున్నారో వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, వీడియోని పూర్తిగా చూడండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో కూడా తెలియజేయండి. ఇక విషయంలోకి వెళ్తే వృత్త పద్యాలలో మాలిని పద్యం ఒకటి. ఈ మాలిని పద్యం యొక్క లక్షణాలను తెలుసుకుందాం. మాలిని పద్యం వృత్త పద్యం. ఇందులో నాలుగు పాదాలు ఉంటాయి. ప్రతి పాదంలో నా నా మా యా యా అనే గణాలు ఉంటాయి. నా నా మా యా యా అనే గణాలు మాలిని పద్య పాదంలో వచ్చే గణాలు. ఇది వృత్త పద్యం కావున నాలుగు పాదాల్లో కూడా ఈ గణాలు ఆవృతం అవుతూనే ఉంటాయి. ఇవి త్రయక్షర గణాలు. ఐదు త్రయక్షర గణాలు కలిగిన పాదం కావున ఇందులో ప్రతి పాదానికి పదిహేను అక్షరాలు ఉంటాయి. ప్రతి పాదంలో యతి స్థానం మొదటి అక్షరానికి తొమ్మిదవ అక్షరము యతి మైత్రి చెల్లుతుంది, అనగా తొమ్మిదవ అక్షరం యతి స్థానంగా చెప్తాం. అలాగే ప్రాస నియమం ఉంటుంది. ప్రాస యతి ఈ పద్యానికి చెల్లదు. ఇవి మాలిని పద్యం యొక్క లక్షణాలు. మరి ఈ లక్షణాలను ఉదాహరణగా ఒక పద్య పాదాన్ని తీసుకొని ఆ పద్య పాదానికి గణ విభజన చేసి ఈ మాలిని పద్య లక్షణాలను దాంతో సరిపోలి చూద్దాం. ఇది ఒక మాలిని పద్యం యొక్క పాదం. ఈ పాదాన్ని మనం లఘు గురువులను గుర్తించి గణ విభజన చేసి మనం లక్షణాలను సరిపోల్చి చూసుకుందాం.
నీ అనేది హ్రస్వాక్షరం కావున ఇది లఘువు అవుతుంది. రు హ్రస్వాక్షరం లఘువుగా గుర్తించాలి. పా హ్రస్వాక్షరం లఘువుగా గుర్తించాలి. మా హ్రస్వాక్షరం లఘువుగా గుర్తించాలి. అలాగే సు హ్రస్వాక్షరం లఘువుగా గుర్తించాలి. భా హ్రస్వాక్షరం లఘువుగా గుర్తించాలి. మూ ఇది దీర్ఘాక్షరం కావున గురువు అవుతుంది. అలాగే రీ అనేది దీర్ఘాక్షరం కావున గురువు అవుతుంది. అలాగే సంయుక్తాక్షరం కాబట్టి దీని ముందున్న అక్షరం ఇది కూడా ఆ విధంగా చూసుకున్నది గురువుగానే గుర్తించాలి. అలాగే తర్వాత నీ అనేది హ్రస్వాక్షరము అయినప్పటికీ తర్వాత రా కింద మావత్తు అంటే ఇక్కడ సంయుక్తాక్షరం ఉంది కాబట్టి ముందున్న అక్షరం గురువు అవుతుంది, ఇది లఘు అవుతుంది, ఇది గురువు అవుతుంది, దీర్ఘాక్షరం గురువు అవుతుంది. తర్వాత మళ్ళీ దీర్ఘాక్షరం గురువు అవుతుంది, హ్రస్వాక్షరం లఘు అవుతుంది, కీ దీర్ఘాక్షరం గురువు అవుతుంది, తీ అనేది దీర్ఘాక్షరం గురువు అవుతుంది. ఇలాగా పద్యపాదానికి మనం లఘు గురువులను గుర్తించాం. ఇప్పుడు త్రయక్షర గణాలుగా దీన్ని విభజించుకుంటే మొదటి మూడు అక్షరాలను ఒక గణంగాను, తర్వాత మూడు అక్షరాలను ఒక గణంగాను, తర్వాత మూడు అక్షరాలను ఒక గణంగాను, దీన్ని ఒక గణంగాను ఇలా మనం గుర్తుంచుకున్నాం. ఇలా గుర్తుంచుకున్న తర్వాత దీన్ని మూడు లఘువులు ఏ గణం అవుతుంది? ఈ గణాలు మనం సులువుగా తెలుసుకోవడానికి యమాత రాజబానస చక్రం వేసుకోమని చెప్పాను. యా మా తా రా జ భా న స ఇలా చక్రం వేసుకుని లఘు గురువులను దీన్ని గుర్తుంచుకొని ఇలా లఘు గురువుల్ని గుర్తించుకుందాం. మూడు లఘువులు నా నుంచి మొదలు పెడితే సవ్య దిశలో మూడు అక్షరాలను చూసుకున్నట్టయితే నా స య ఈ మూడు నగణానికి చెందుతాయి. ఈ మూడు లఘువులు నగణం అవుతుంది. అలాగే మూడు గురువులు మా తా రా ఇది మగణం అవుతుంది. అలాగే లఘువు రెండు గురువులు యా నుంచి మొదలు పెడితే యా మా తా లఘువు రెండు గురువులు అంటే ఇది యగణం అవుతుంది. అలాగే లఘువు రెండు గురువులు యగణం అవుతుంది. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను అక్షరాలు. ఇది వృత్త పద్యం. అలాగే పద్యంలో నాలుగు పాదాలు ఉంటాయి.
ననామ యయ అనే ఐదు గణాలు వస్తాయి. ఈ ఐదు గణాలు ప్రతి పాదంలో కూడా అలాగే ఆవృత్తం అవుతూ ఉంటాయి. ఇందులో మొదటి అక్షరం యతి అయితే దీనిలో తొమ్మిదవ అక్షరము ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిదవ అక్షరం నీ, మొదటి అక్షరం నీ. మొదటి అక్షరానికి తొమ్మిదవ అక్షరము యతి మైత్రి చెల్లుతుంది. అలాగే రెండవ అక్షరం ఏదైతే మొదటి పాదంలో రెండవ అక్షరం రా హల్లుతో మిగిలిన మూడు పాదాలు కూడా, అంటే మొత్తం నాలుగు పాదాల్లో రా అనే అక్షరము అందులో వస్తుంది కాబట్టి దీనికి ప్రాస నియమం ఉంది. ప్రాస ఎత్తి చెల్లదు. ఇది ఈ పద్యం యొక్క లక్షణాలుగా చెప్పుకుంటాం. ఇది వృత్త పద్యం. ఈ పద్యంలో నాలుగు పాదాలు ఉంటాయి. ప్రతి పాదానికి నానామ యయ అనే గణాలు వస్తాయి. ఇందులో తొమ్మిదవ అక్షరం యతి స్థానం అవుతుంది, ప్రాస నియమం ఉంటుంది. ఇది మాలిని పద్యం యొక్క లక్షణాలు. ఇలాగా మరికొన్ని పద్యాల యొక్క గణ విభజనను, పద్య లక్షణాలను తెలుసుకోవడానికి సరదాగా నేర్చుకుందాం ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. అంతేకాకుండా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చాలామంది నా వీడియోలను చూస్తున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. స్వస్తి.